Hi friends, welcome to Nagaraju G.N channel. August 17వ తారీఖు, 8వ నెల 2025 ఆదివారం రోజు తుమ్మలబీడులో మన అన్ని ఎద్దులు అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఫస్ట్ కాడ వచ్చి మన రామన్నవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. రేపు మార్కెట్కి అయితే రావడానికి అంత ఎద్దులకైతే పై అయితే కడుగుతున్నారు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఫస్ట్ కార్డ్ ఇవి. మొత్తం అన్నీ అయితే చూపెడతాను, మనకు ధరలు అయితే తెలియదు. ప్రజెంట్కి అయితే మనకి అందుబాటులో లేరు వాళ్ళు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. రెండో కార్డు చూద్దాం ఇప్పుడు, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇవన్నీ రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మనం ఎవరన్నా మీకు నచ్చినట్టయితే పత్తికొండ మార్కెట్కి వచ్చి చూసుకోవచ్చు అక్కడ. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో అనేది. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ సింగల్ కానీ అక్కడ జత ఉంది. జత సింగల్, ఇది సింగలా? సింగల్ అంట. మొత్తము మూడు కార్డులు, మూడు కార్డులా నాలుగు కార్డులు? నాలుగు కార్డులు అంటే. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఈ కార్డు కానీ రామన్నది. రేపు పత్తికొండ మార్కెట్కి అయితే అంత సిద్ధంగా అయితే చేస్తున్నారు. ఎద్దులకైతే పై ఎద్దులు అడుగుతున్నారు. ఇప్పుడు చూసినాను కదా నాలుగు కార్డులు రామన్నవి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే డాన్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చూసినారు కదా, రేపు ఈ నాలుగు కార్డులు ఓ సింగల్ ఎద్దు గంజి పెట్టినాము. పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పత్తికొండ మార్కెట్కి అయితే వచ్చి చూసుకోండి. ఇప్పుడు పాండానోళ్ళు ఎద్దులు అయితే చూపెడతాను చూడండి. పాండానోళ్ళు ఇవి. ఇక్కడ రెండు కార్డులు అయితే ఉన్నాయి పాండానోళ్ళు. చూడండి, మంచి సైజుల్లాగానే ఉన్నాయి పాండానోళ్ళ దగ్గర.
ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ రెండు కార్డుల పండన్నోళ్ళవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వస్తుంది, చూసుకోవచ్చు. అన్నీ ఇక్కడ మన ఏరియాలో వచ్చి మొత్తం ఒక 20 జతలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే అన్నీ చూపెడతాను చూడండి. చూసినారు కదా పండన్నోళ్ళవి ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ చాలా మంది అయితే ఉన్నాయి, అవి కానీ చూపెడతాను. ఇక్కడ నాగేష్ అన్న గారు అని ఇవి ఆర్ఆర్ బాల్ తోటి అయితే ఉన్నాయి. ఇవి చూసుకోవచ్చు. ఇంతకుముందే వాళ్ళకి కానీ పైగా అడిగినారు. హై ఇవన్నీ మనం చూపించేవన్నీ రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. మనం రేట్లు అయితే మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు ప్రజెంట్ మనకి ఇక్కడ లేరు కాబట్టి అడిగేదానికి. రేపు ఎట్టో మనం మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది కదా, అక్కడైతే అన్ని రకాలు ఎవరికైనా మీకు నచ్చినట్టయితే పత్తికొండ మార్కెట్కి వచ్చి చూసుకోండి. ఈ ఏరియా మొత్తం చూసినారు కదా ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఉండవు అనేది. బాలాజీ అన్నోళ్ళు ఇవి చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. చూసినారు కదా ఈ వారం ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఎందుకంటే నిన్న మొన్న తీసేదానికి వర్షం పడేదానికి మనకి వీలు కాలేదు తీసేకి. నువ్వు ఏం చెప్పినా కాడివే? ఇవి ఇవి 1.75 ఇవి. నెంబర్ చెప్పు మళ్ళా. 99 49 78 45 38. రేపు పత్తికొండ మార్కెట్కి వెళ్తా గ్యారెంటా?
గ్యారంటీ.
ఏమో రేటు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. చూసినారు కదా పాండాను. ఇవి 1.35, 1,75,000 చెప్తున్నారా. మనం మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవి శ్రీనివాసులు అన్నగారివి చూసుకోవచ్చు. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, దూడల పైకి అయితే ఉన్నాయి. ఇవి కానీ రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ మీకు చూడండి, నచ్చినట్టయితే మార్కెట్కి అయితే వచ్చి చూసుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా, ఫస్ట్ చూపెట్టినాం కదా రామన్న ఇవి. ఇవి చూసుకోవచ్చు, దూడల పైకి అయితే ఉన్నాయి. ఇవి కానీ మార్కెట్కి అయితే వస్తాయి. కడమలుపులు. రేటు 1,25 అయితే చెప్తున్నారు ఇవి. పనికి ఇప్పుడు ఏ విధంగా అంటే అదే విధంగా. ఇవి శంకర్ ఇవి. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి, మంచి సైజులు. ఇవి కానీ మార్కెట్కి అయితే వస్తాయి చూడండి. రెండు కార్లు. ఆయన ఇవి రెండు కార్లు. మళ్ళీ మీకు ఈ రెండు కార్లు అయితే మార్కెట్కి అయితే వస్తాయి. ఆ పెద్ద ఆయనవి. వెంకటేష్ అన్న గారు రెండు కార్లు.
ఈ రెండు కట్టలు వెంకటేష్ అన్న గారు. ఇవి కానీ రేపు మార్కెట్కి అయితే వస్తాయి. చూసినారు కదా, ఈ వారం అయితే ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే తప్పనిసరి అయితే లైక్ చేయండి. మా వీడియో అయితే మీకు రావడం జరుగుతుంది. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఇవన్నీ అయితే రేపు పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మళ్ళీ.